Hello friends, welcome back to our channel. గత కొన్నేళ్లుగా భారత కారీల మార్కెట్లో పెను మార్పు కంబిస్తుండై. ఇప్పుడు చిన్న కారీలకు బదులు SUV కారీలను కొనుగోలు చేసేందుకు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. SUV segment నిరంతరం వేగంగా అభివృద్ధి చెందుతుంది. కారు కంపెనీలు కూడా కొత్త సరసమైన SUV లాను ప్రజలకు అందించేందుకు ప్రయత్నిస్తాయి. మీరు 8 లక్షల రూపాయలు బడ్జెట్లో కూడా కొత్త SUV నను కొనుగోలు చేయొచ్చు. ఈ ధర మంచి హ్యాచ్బ్యాక్ కంటే దాదాపు 50,000కుగా ఉంటుండై. అంత తక్కువ బడ్జెట్లో కూడా SUV car కొనాలనే కల నెరవేరుతుండై. మీరు కొత్త కారు కొనుగోలు చేయాలనుకుంటున్నైతే SUV కార్లనే చూడొచ్చు. మంచి హ్యాచ్బ్యాక్ కారు కొనాలంటే దాదాపు 5 లక్షల నుంచి 5.5 లక్షలు ఉంటుండై. ఈ బడ్జెట్కు 50 నుంచి సక్పరిహాన్ అదనంగా చూడిస్తే మెరిస్తున్న SUVతో ఇంటికి రావచ్చు. ఈ రోజు మనం చాలా తక్కువ ధరలో ఉన్న ఆ 5 SUV కారీల గురించి తెలుసుకుందాం. భారత మోటార్స్ నుండి హిండై వండే కంపెనీలు చౌకైన SUVలను విక్రయిస్తాయి. స్పెసిఫికేషన్స్, ఫీచర్స్ పరంగా కూడా ఇవి అద్భుతమైనవి. భారతలో ఐదు చౌకైన SUV కారీలని చూద్దాం. రెనో కీగర్. భారతదేశంలో చౌకైన SUV లాలో రెనో కీగర్ ఒకటి. 4 మీటర్ల కంటే చిన్నదైన SUV 1.0 litre cylinder petrol turbo petrol engine శక్తిని బుద్ధుతోంది. కీగర్ ఎక్స్షోరూమ్ ధర 8 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇది హిందై ఎక్స్టర్ తంత్రపంచలకు పోటీగా ఉండాయి. నీసన్ మ్యాగ్నటే. నీసన్ మ్యాగ్నటే భారతదేశంలో అత్యంత చౌకైన SUV. దేని ఎక్స్ షోరూమ్ ధర కూడా 6 లక్షలు నుంచి మొదలవుతుండై. ఇది 7.0 లీటర్ 3 సిలిండర్ సహజంగా సించిన పెట్రోల్ ఎంజిన్ కలిగముంటుండాయి. ఇది లీటరుకు 1.5 కిలోమీటర్ మిలేగిను ఇస్తుండాయి. ఆటోమేటిక్ వెర్షన్ లీటరుకు 19-75 కిలోమీటర్ మిలేగిను అందుతుండాయి. హిందై ఎక్స్టర్. హిందై ఎక్స్టర్ కంపెనీ నుంచి చౌకైన SUV car ఇదే. దేని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 6.9 లక్షలు. ఇది 1.0 litre 4 cylinder naturally aspirated petrol engine తో అందించబడుతోంది. ఇది కాకుండా మీరు CNG MPG 2 ఎక్స్టర్ను కూడా కొనుగోలు చేయొచ్చు. దేనికి 6 ఎయిర్ బ్యాగ్ల సపోర్ట్ ఉంది. టాటా పంచ్. టాటా పంచ్ భారతదేశంలోనే సురక్షితమైన కారులో ఒకటి. ఇది కాకుండా ఇది టాటా చౌకైన SUV. Tiago, Tigor లాగా ఇది 1.0 litre 3 cylinder naturally aspirated petrol engine తో నడుస్తుండాయి. టాటా దేని డ్యూయల్ సిలిండర్ టెక్నాలజీతో కూడిన CNG వెర్షన్లో విక్రయిస్తోండై. 9 లక్షలు. మారుతి సుజుకి ఫ్రాంక్స్. మీరు మీ బడ్జెట్ను కొంచెం పెంచగలిగితే మారుతి సుజుకి ఫ్రాంక్స్ మీరు సొంతం చేసుకోవచ్చు. దేని ఎక్స్ షోరూమ్ ధర 7.51 లక్షలు నుంచి ప్రారంభమవుతుంది. ఇది క్రాస్ ఓవర్ SUV. ఇందులో 1.0 litre cylinder, 4 cylinder petrol and 0 litre 3 cylinder turbo petrol engine options అందాయి. దేని CNG వెర్షన్లో కూడా కొనుగోలు చేయొచ్చు. SUV కార్లలో మీరు infotainment system, air bag, cruise control, wireless charging మొదలైన ఫీచర్లు పొందుతారు. భద్రత పరంగా కూడా ఈ కార్లు మెరుగ్గా ఉన్నాయి. టాటా పంచ్ గురించి మాట్లాడితే ఇది గ్లోబల్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్లో 5 స్టార్ సేఫ్టీ రేటింగ్లో పొందితి. ఈ విధంగా ఇది దేశంలోనే సురక్షితమైన కార్లలో చేర్చబడితి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.